సెల్వ అయితే తన ఫోన్లో ఉన్న బాబీ ఫోటో చూపించి ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటాడు. ఈ ఫోటోలో ఉన్న అబ్బాయిని ఎక్కడైనా చూసారా అని చెప్పి సెల్వ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళెవరూ కూడా మాకు తెలియదు అని చెప్పి అంటారు. దాంతో సెల్వ అయితే ఛ వీడు ఎప్పుడు దొరుకుతాడో ఏంటో అని చెప్పి చాలా అప్సెట్ అయ్యి తనైతే వెతుకుతూ ఉంటాడు. ఇక అడిగిన వ్యక్తి జేబులో నుండి పర్స్ అయితే పడిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడికి బాబీ వస్తాడు. బాబీ వచ్చి ఆ పర్సుని చూసి ఒక్కసారిగా ఎవరిదో ఈ పర్సు పడేసుకున్నారు, అదిగో వెళ్ళిపోతున్నారు కదా ఆ అంకులే పడేసుకున్నారేమో అని చెప్పి బాబీ అయితే ఆ సెల్వ వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక సెల్వ అయితే బాబీని వెతుక్కుంటూ వెనక ఎవరు వస్తున్నారో చూడకుండా వెళ్తూ ఉంటాడు. ఇక బాబీ మాత్రం సెల్వ వెనకే వెళ్తూ ఉంటాడు. సెల్వ వెనక వెళ్తూ అంకుల్ ఆగండి అంకుల్, అంకుల్ మీ పర్స్ పడిపోయింది అంకుల్ ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సెల్వ అయితే అది పట్టించుకోకుండా బాబీ ఫోటో చూపించి ప్రతి ఒక్కరిని కూడా ఈ బాబుని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక బాబీ అయితే ఎక్కడా కనిపించలేదని చెప్పి అందరూ కూడా చెప్పేస్తారు. ఇక సెల్వ అక్కడ ఆగుతాడు. ఇంతలో బాబీ పరిగెత్తుకుంటూ వెళ్ళి అంకుల్ ఆగండి అంకుల్, ఇదిగోండి ఈ పర్స్ మీదే అంకుల్ పడేసుకున్నారు అని చెప్పి తలదించుకొని అలసిపోయి ఆ పర్స్ని అయితే ముందుకు చూపిస్తూ ఉంటాడు. ఇక సెల్వ ఎవరా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉన్న బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా బుడ్డాడా నువ్వా అని చెప్పి గట్టిగా అనుకుంటూ ఉంటాడు. అది చూసి బాబీ కూడా అక్కడ సెల్వ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బాబీ షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక సెల్వ అయితే ఏంట్రా వెతకబోయే తీగ చేతికి చిక్కిందంటే ఇదేనేమో అని చెప్పి బాబీని చాలా ఆరాటంగా చూస్తూ ఉంటాడు. అది చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉంటాడు. దాంతో సెల్వ అయితే రే బుడ్డాడా నువ్వు ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తానని చెప్పి అంటాడు. ఇక బాబీ అయితే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి సెల్వ కూడా తన వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక బాబీ పరిగెత్తుకొని వెళ్తూ ఉంటే సెల్వ అయితే తన వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బాబీని ఎత్తుకుంటాడు. దాంతో బాబీ అయితే భయపడిపోతాడు. ఇక బాబీ అయితే భయపడి అక్కడి నుండి ఏడుస్తూ ఉంటాడు. ఇక సెల్వ మాత్రం బాబీని ఎత్తుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. If you like this video please like, share and subscribe.